అందరికీ నమస్కారం. Welcome to చీరల సౌందర్యం సిరి చీరలు. మీకు ఈరోజు సరికొత్త చీరలు చాలా బాగుంటాయి, చాలా ఫేమస్ కూడా. పెడన కలంకారి కోటా శారీస్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. త్వరగా చేద్దాం అనుకున్నాను, లేట్ అయిపోయింది. కాస్త వీడియో డల్గా ఉందనుకుంటున్నాను. ఈసారికి ఏమీ అనుకోవద్దు. ఇది కలంకారీ కోటా శారీస్ కనిపిస్తున్నాయా? చెక్స్. ఇదంతా కలంకారీ ప్రింట్ అనమాట, ఒరిజినల్ కలంకారీ. ఒంటికి చాలా బాగుంటుంది. ఇదిగోండి పళ్ళు వచ్చేసరికి పీకాక్ డిజైన్ చాలా బాగుంది, కనిపిస్తుందా? ఇదంతా పికాక్ డిజైన్ అన్నమాట. ఇది వచ్చి పళ్ళు. బ్లౌజ్ చాలా సింపుల్గా ఇలా ఇచ్చారు, చాలా బాగుంది. వంటికి ఫీల్కి బాగుంటుంది, మెత్తగా. ఇప్పుడు చాలా ట్రెండ్ అనమాట కలంకారీ కోటా శారీస్ అనేది. మన దగ్గర అయితే చాలా తక్కువ రేటు బయట మీద, ఎందుకంటే మాకు మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళు మాకు ఇక్కడ దగ్గర, మాది మచిలీపట్నం నియర్ బై విలేజ్ అనమాట. మాకు కాస్త రీజనబుల్ రేట్కి వస్తాయి. అందుకని చెప్పి మీకు కూడా బయట చాలా రేట్లు చెప్తున్నారు, అలా కాకుండా మనం కూడా కొనుక్కునేట్లుగా ఉండాలి మన దగ్గర అని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. వీటిలోకి వచ్చేసరికి కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇదిగోండి కనిపిస్తుందా? అసలు చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మనం బయట కొంటున్నాం కదా, అలాగే ఒకసారి చూడండి ఈ శారీస్ ఎలా ఉన్నాయి అనేది ట్రై చేస్తే మీకు అర్థమవుతుంది. ఇది పళ్ళు, ఇది వచ్చి బ్లౌజ్ అనమాట.
మన దగ్గర క్వాలిటీ కానీ జెన్యూన్ అంత క్వాలిటీలో మాత్రం కాంప్రమైజ్ అనేది ఉండదు. ఒకసారి మీకు చూస్తే మీకు అర్థమవుతుంది. నేను చెప్తాను, ప్రతి ఒక్కళ్ళు అమ్మే వాళ్ళందరూ మాది జెన్యూన్ అని చెప్తాము. కాకపోతే ఒక్కసారి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది జెన్యూనా కాదా, బాగుంటాయా లేదా అనేది మీరు చూసి చెప్పాలి. ఇదిగోండి, అసలు ఈ కలర్ చూడండి, చాలా హైలైట్గా ఉంది. శారీ అంతా డిజైన్ ఇలా వస్తుంది, ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. ఇదంతా పికాక్స్ వచ్చినాయి బార్డర్కి. పళ్ళులో కూడా సేమ్, చాలా బాగుంది ఇది కూడా. మీరు కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చూడండి. అసలు ఈ క్లాత్ కోటా శారీ అంటే మీకు దగ్గరికి కనిపిస్తుందో లేదో, ఇలా చెక్స్ వస్తాయి అన్నమాట. కలంకారీ కోట చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్. ఇవే కాదు, మీకు ముందు ముందు Kalamkari tops, Anarkali model dresses అవి కూడా పెడతాము. మీరు చూస్తూ ఉండండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. క్లాత్ క్వాలిటీలో మాత్రం ఎటువంటి రాజీ పడను. ఇవి ఎలా సెలెక్ట్ చేస్తానంటే ప్రతి చీర కూడా నాకు కోసం ఎలా సెలెక్ట్ చేసుకుంటానో, బాగుందా లేదా అని ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకుని తీసుకుంటాము. అసలు ఈ కాంబినేషన్ చూడండి, అసలు కలంకారీ ఒరిజినల్ కలర్, మామూలు కలంకారీ కలర్కి ఓన్లీ బ్లాక్ కలర్ అనమాట. అసలు ఎంత బాగుందో, చాలా బాగుంటుంది ఇది. ఇలా చూడటం కంటే ఒకసారి కట్టుకుని చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ట్రెండు ట్రెడిషను రెండు కలగలిపిందే పెడన కలంకారీ. ఒకసారి ట్రై చేయండి. ధర కూడా ఒకసారి మీకు కావాలంటే మెసేజ్ చేయండి, నేను వాట్సాప్ నెంబర్ పెడతాను. రేటు కూడా బయట మీద మీకు రూపాయి తక్కువగానే ఉంటుంది, కానీ ఇష్టం వచ్చినట్టుగా అయితే మాత్రం చెప్పను. కలంకారీ డిజైన్ శారీ ఇంకోటి, దీని మీద వచ్చేసరికి జింకలు చూస్తున్నారుగా, అసలు లుక్ చూడండి ఒకసారి, ఇలా వేసుకునేసరికి లుక్ ఎలా మారిపోతుంది అనేది ఒకసారి చూడండి. ఇదిగోండి, మీకు తెలుస్తుంది అనుకుంటున్నాను. అసలు చాలా బాగుంది, మెత్తని ఫీలింగ్ వస్తుంది. ఏ వాతావరణానికైనా కంఫర్ట్గా ఉండే శారీస్ అనమాట ఇవి. నాకు ఆన్లైన్ బిజినెస్ అనేది కొత్త, కొద్దిగా పొరపాటుగా మాట్లాడితే ఏమనుకోవద్దు. మీ సపోర్టు ఎంకరేజ్మెంట్ ఉంటే తప్పకుండా ఇంకా మంచి మంచి చీరలు, ఆడవారికి సంబంధించిన అన్ని రకాలు ఏది వీలైతే అది కంఫర్టబుల్గా ఉండేటట్టు తక్కువ బయట మీద నాకు వీలైనంత తక్కువగా అందుబాటు ధరలోకి తేవాలనేది నా కోరిక. ఇదిగో చూడండి అసలు ఎంత బాగుందో ఈ డిజైన్ కూడా. కలంకారి మామిడి పిందెల డిజైన్ వచ్చింది ఇది వచ్చేసరికి. ఇది కూడా చాలా బాగుంది. ముందు ముందు చీరల్ని ఇంకాస్త నీట్గా ఇంకొద్దిగా చేయటానికి చూస్తాను. ఫస్ట్ రోజు ముందు చేసేయాలి, చూపించాలి అని ఆదుర్ద కొద్దీ చేసేసాను వీడియో. బాగోకపోయినా కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి, ఏమనుకోవద్దు. కానీ నా వీడియోలాగా మాత్రం ఉండవు ఈ చీరలు, చాలా బాగుంటాయి. తప్పకుండా చివరి వరకు ఈ వీడియోస్ చూసి ఈ శారీస్ తప్పకుండా అందరికీ నచ్చుతాయి. ఈ రోజుల్లో పద్దెనిమిది సంవత్సరాల పాప దగ్గర నుంచి ఎంత అరవై సంవత్సరాల వాళ్ళ వరకు కూడా ఈ చీరలు కట్టొచ్చు. అలాంటిది పాత కొత్త అనేది ఏం లేదు, చాలా బాగుంటాయి అన్నమాట. మీకు కావాలి అంటే కనుక మెసేజ్ చేయండి, మీకు ప్రైస్ చెప్తాను. ఇంకొకసారి చెప్తున్నాను, ప్లీజ్ సపోర్ట్ మీ, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి. Thank you.